Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను ఉస్మానియా బిస్కెట్ చేస్తున్నాను. వెన్నతో చేస్తున్నాను. ఇది వెన్న అండి. ఇందులో మనం షుగర్ వేసుకుందాము, షుగర్ పొడి. ఇందులో రెండు ఇలా ఇలాచీలు వేసాను, రెండు ఇలాచీలు వేసాను. ఇది ఇందులో వేసుకుందాము. ఇష్టముంటే ఇలాచీలు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, కానీ నేను వేస్తున్నాను. నచ్చని వాళ్ళు వేసుకోకండి. కొద్దిగంతనే సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇది మంచిగా కలిపేసుకుందాము. ఇది జల్లెడ పట్టేసుకోవాలి. మైదం పిండి జల్లెడ మాత్రం కంపల్సరీ పట్టుకోవాలి. ఇది మన చేతితోనే కలుపుకుందాము. మనకు ఎంత పడుతుందో అంత. స్పూన్ తీసేసుకుందాము.
మంచిగా కలుపు.
స్పూన్ వద్దు మనకు, చేతి సహాయంతో చూసుకుంటూ కలుపుకుందాం మనము. మనకు ఎంత పడుతుందో అంత. ఇట్లా వెన్నతో చేస్తే బాగుంటాయి. వేరే వీడియోలు కూడా పెట్టాను నేను బిస్కెట్లు అవి. కొన్ని నెయ్యితో, ఒకటి ఒకటి నెయ్యితోనే ఉన్నది, ఒకటి నూనెతోని కూడా ఉన్నది. మనకు చాలు. ఇక మనం ఒక ప్లేట్ ప్లేట్ సహాయం తీసుకుందాము. ఈ ప్లేట్లో మంచిగా తీసుకుందాము. దీంట్లో మనకు కలపనికి రాదు కదా, ఇందులో పెట్టేసుకుందాం మొత్తం. పిల్లలకి ఇలా ఇస్తే బాగుంటుంది అనమాట. పిల్లలకు నెయ్యి అయినా వాళ్ళకు పిల్లలకు మంచిగా కదా హెల్త్కు. మనం ఇది కూడా పొయ్యి ముట్టించేసుకున్నాను, స్టవ్ ముట్టేసేసుకున్నాను. గిన్నె కూడా పెట్టేశాను, స్టాండ్ కూడా పెట్టేశాను.
స్టాండ్ పెట్టి
మనకు ఇదిగా వేడవుతుంటుంది అనమాట. మనకు లేటు కూడా పట్టదు అనమాట, తొందరగా అయిపోతుంది. మనకు ఇలా ఉండాలన్నమాట, ఇలా ఇరిస్తే ఇలా ఉండాలన్నమాట, ఇలా రావాలి. మంచిగా వచ్చింది చూడండి. ఇట్లా వస్తే మంచిగా వస్తాయి బిస్కెట్లు.
మనం ఇదే ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇదే ప్లేటు ఇప్పుడు మనకి ఇదే ఇదే ప్లేట్ పెట్టేస్తాను, దీంట్లోనే చేస్తాను. ఎందుకంటే ఇది మనకు వెన్న అంటిందే కదా, మనకేమీ కాదు, అంటుకోదు. కింద బండ సాయంతోనే చేసుకుందాము. ఇక్కడ బండ మీద పెట్టేసుకుందాం మనము. ఇట్లా రోల్ చేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే కూడా దాంతో కూడా చేసుకోవచ్చు. మనం కొంచెం దొడ్డుగా తీసుకుందాము, ఇష్టం ఉంటే సన్నగా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవాలి. కొంచెం మనం షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా మంచిగా మనం షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి, రౌండ్గా వచ్చేటట్టు. మనం అన్నీ ఇలాగే చేసుకోవాలి. కొంచెం రౌండ్ అనేది కొంచెం మనం తీసుకుంటే అయిపోతుంది. నాకు వెన్న కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెమే చేసుకున్నాను. ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా చేసి పెట్టుకోవచ్చు. చేసి పెట్టుకొని మనకు బాటిల్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నీట్గా కూడా ఉంటాయి. మనం బయట కొనే బదులు ఇంట్లో ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకు మనం కొంచెం కొంచెం చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకుండా మనకు ఫ్రెష్గా వాళ్ళకి ఇచ్చినట్టు కూడా ఉంటుంది. నెయ్యితోనైనా మనకు బటర్తోనైనా చేసుకోవచ్చు, ఆయిల్ కాకుండా. అన్నీ పెట్టేసేసుకున్నాను. మనకు సెవెన్ వచ్చింది. మన వెన్న వెన్న కొంచెమే ఉంది కాబట్టి సెవెన్ వచ్చింది. కొంచెం పాలు కూడా కోటింగ్ వేసుకుందాము. మనం లైట్గా పాలు అది కోటి మంచిగా మనకు కలర్ కూడా వస్తుంది అనమాట. మనం ఇంట్లోనే ఇలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట బిస్కెట్లు.
బయట ఏమేమి కలుస్తాయో కదా మనకు తెలియదు కదా. మన ఇంట్లో చేసిన అయితే మనకు జర పిల్లలకి ఇచ్చినా కూడా మనకు ఏమనిపించదు, అప్పుడు మనం చేసిందే కదా అని అనిపిస్తుంది కదా. అందుకే కొన్ని కొన్ని చేసి ఇవ్వాలి, ఎక్కువ చేసి పెట్టుకోవద్దు. ఎప్పటికప్పుడు ఇస్తే వాళ్ళకి ఫ్రెష్గా ఉంటాయి, ఇస్తే కూడా మనకు కూడా మంచిగా చేసినామన్నట్టు కూడా ఉంటుంది కదా. పిల్లలకి ఇస్తుంటే ఫ్రెష్గా చేసి ఇచ్చినాం కదా అని మనకు ఉంటుంది అనమాట. పిల్లలకి ఇస్తే మంచిగా ఉంటుంది అనమాట, ఫ్రెష్గా ఇస్తే బాగుంటాయి. ఇలా చేసుకోండి. మనం చిన్న ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు, ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇందులో పెట్టేసుకుందాము. ఇది వేడైంది, మనకు ఐదు నిమిషాలు అయింది టైం. సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఒక ముప్పై నిమిషం ముప్పై నిమిషాలు ఉంచుకోవాలంటే ఒక అరగంట. ఇది క్లోజ్ చేసేసుకోవాలి గాలి పోకుండా. మళ్ళీ చూపిస్తాను. ఇది చల్లగా అయిందండి, ఇప్పుడు చూసుకుందాం మనము. అంతే, తక్కువ తీసేసి కిందికి పెట్టేసుకుందాం మనము. ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఎంత బాగా వచ్చినాయి, మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి. ఇవి ఇంకా కొంచెం దొడ్డుగా కావాలనుకుంటే కూడా మనము మరి సన్నగా కాకుండా కొంచెం దొడ్డు వేస్తే ఇంకా దొడ్డుగా వస్తాయి. నేను ఇట్లా కొంచెం సన్నగా చేసుకున్నాను. ఇట్లా పెడతా. ఉస్మానియా బిస్కెట్ రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే వెన్నతో చేశాను కదా నేను. మనం నెయ్యితోనైనా వెన్నతోనైనా చేసుకోవచ్చు మంచిగా. ఆయిల్తో చేసే బదులు ఇలా వెన్నతో నెయ్యితో చేస్తే పిల్లలకు కూడా హెల్త్కి మంచిది కదా. ఇలా చేసుకోవచ్చు. ఇట్లా సన్నగా ఇంకా కొంచెం దొడ్డు కావాలంటే కూడా లావు కూడా కూడా వస్తాయి. చిన్నగా మనం ఇట్లా కొంచెమే ఫ్రెష్ చేయాలి. నేను కొంచెం వెడల్పు చేసుకున్నాను అనమాట, నాకు ఇలా ఇష్టం అని. మళ్ళీ అలా కూడా నేను చూపిస్తాను ఎప్పుడైనా మళ్ళీ మధ్యలో. ఈరోజు ఇలా సింపుల్గా నేను ఇలా చేసుకున్నానండి. ఈరోజు వీడియో అయితేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.